నమస్కారము. ఈరోజు మనము ఈ యొక్క తోటపల్లి గూడూరు మండలము ముంగల్దొరు అనే గ్రామంలో మరి వరి పొలాల్లో ఉన్నాము. ఇక్కడంతా కూడా పైరు వెన్ను తీసే దశలో ఉంది. ఇది B P T five two zero four అంటే సాంబా ముసూరి వరి రకం. ముదురుగోప అంటే మామూలుగా అక్టోబర్లో నా నారుపోసి నవంబర్ మాసంలో నాటడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా వెన్ను తీసే దశలో ఉంది. దీనికి ఇప్పుడు ఈ పాము పొడ తెగులు అనేది ఆశిస్తున్నది. అయితే ఇది ఏ విధంగా ఆశిస్తుంది, దీని తెగులు లక్షణాలు ఇవన్నీ కూడా మనం పరిశీలించినప్పుడు ఈ ఆకుల మీద మరి గోధుమ రంగు మచ్చలు కానీ లేకపోతే పాము అంటే ఈ గోధుమ రంగు మచ్చలు ఏర్పడి ఇవంతా కూడా ఆకు మీద అంతా స్ప్రెడ్ అవుతుంది. అదేవిధంగా కాండం మీద కూడా మరి ఆశించి ఈ కాండం మీద అంటే ఎక్కడైతే నీరు అంటే పొలంలో ఈ మన మొక్కకి నీరు ఉంటుందో అటువంటి ప్రాంతంలో ఎక్కువగా ఇది నీరు మట్టానికి ఆ మట్టానికి పైన ఇది ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. అంటే నీ నీటి డాగుల్లాగా దీనిపైన వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మచ్చలు ఎక్కువైనప్పుడు ఆకులంతా కూడా మామూలుగా ఈ ఎండుకుపోతాయి. అంటే మామూలుగా ఈ స్ప్రెడ్ అయిపోతుంది. ఈ మచ్చ అంతా కూడా ఇర్రెగ్యులర్గా ఉంటాయి. అంటే చూసేదానికి ఈ మచ్చలంతా కూడా ఈ పొడలు పొడలుగా అంటే ఒక ఒక క్రమమైన షేప్లో ఈ మచ్చలు ఉండవు. అంతా పాము పొడ లాగా పొడలు పొడలుగా పాము పొడలాగా వచ్చేస్తుంది అనమాట. దీనివలన కాండము ఎండిపోతుంది, అదేవిధంగా ఆకులు కూడా ఎండిపోతాయి. ఇది దీని తీవ్రత ఇక్కడ చూసినప్పుడు చూడండి, ఈ కాండానికి మొత్తం వెన్ను దాకా వచ్చేస్తున్నది ఇది. కాబట్టి ఈ యొక్క పొడలు పొడలు పైన ఒక పాముకి ఏ విధంగా అయితే వచ్చి ఉంటాయి పొడలు, అదే విధంగా పైకి కూడా ఇది రావడం జరిగింది. కాబట్టి ఈ ఆకులకి నష్టం కలిగజేస్తుంది, అదేవిధంగా కాండానికి నష్టం కలిగజేస్తుంది. దీని తీవ్రత ఎక్కువైనప్పుడు ఒక ముప్పై నుంచి డెబ్బై శాతం మనకు దిగుబడులు కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఎలాంటి పరిస్థితుల్లో వస్తుంది, దీనికి కారణాలు ఏందని మనం చూసినప్పుడు ఈ యొక్క పాము పొడ తెగులు ఆశించిన పొలాల్లో గడ్డిని కానీ లేకపోతే కోసేసిన ఈ స్టబుల్స్ అంటే ఆ యొక్క కోసేసిన తర్వాత మిగిలిన ఈ గడ్డి ఉన్నప్పుడు దాని ద్వారా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పండిన తర్వాత ఈ విత్తనాలకు కూడా ఇది ఆశించి ఈ విత్తనాల్లో కూడా ఉండిపోతుంది. కాబట్టి ఈ విత్తనాల ద్వారా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మొత్తంగా పైరు అంటే చిక్కగా నాటినప్పుడు ఆ మరి బాగా దుబ్బు కట్టినప్పుడు గాలి సోకనప్పుడు కూడా ఇది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. నత్రజని ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే చాలా మంది అనేక దఫాలుగా అంటే వేయాల్సిన సమతుల్యంగా కాకుండా ఆ దఫాలుగా వేయాలి ఎరువులు. మామూలుగా అలా కాకుండా ఎక్కువగా వేసేస్తూ ఉంటారు. రెండు నుంచి మూడు బ్యాగులు వేయాల్సింది ఐదారు బ్యాగులు కూడా వేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇలాంటి పరిస్థితులు కూడా ఇది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా మామూలుగా చూసినప్పుడు ఈ మబ్బులతో కూడిన వాతావరణం లేకపోతే చిరుజల్లులు ఎక్కువగా పడినప్పుడు ఇది కూడా మంచి దీనికి అనుకూలంగా. ఇదే కాకుండా మనకు పొలాల చుట్టూ గట్టు చుట్టూ కూడా ఈ కలుపు మొక్కలు ఉంటాయి. ఆ కలుపు మొక్కల మీద కూడా ఎక్కువగా ఇది నిల్వ ఉంటుంది. ఎందుకంటే పైరు కోసిన తర్వాత ఈ కలుపు మొక్కల మీద ఇది ఆవాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి ఎక్కడైతే మనకు వరి తర్వాత వరి ఎక్కువగా అధికంగా వేసుకుంటా పోతుంటారో ఈ విధంగా ఇటువంటి పొలాల్లో కూడా ఇది ఎక్కువగా వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. డెల్టా ప్రాంతంలో వస్తుంది, అన్ని ప్రాంతాల్లో కూడా వస్తుంది. ఇది మనం చూసినప్పుడు మామూలుగా పిలకలు పెట్టే దశ నుంచి ఆ వెన్ను తీసే దశ వరకు కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ తెగులు సోకిన తర్వాత మనము పొలాన్ని కూడా కొద్దిగా ఆరబెడితే మంచిది. అలా కాకుండా ఈ పొలాల్లో నీరున్నప్పుడు స్క్లీరోషియా శిలీంద్ర బీజాలు కూడా ఇవి ఒక పొలం నుంచి ఒక పొలంకి కూడా వెళ్తాయి. ఏ విధంగా వెళ్తాయి అంటే మామూలుగా నీరు పారినప్పుడు ఒక పొలం నుంచి ఇంకో పొలానికి కూడా వెళ్ళి ఆ వేరే పొలాన్ని కూడా ఇది మామూలుగా ఆశించి దాన్ని కూడా నష్టపరిచేదానికి అవకాశం ఉంటుంది ఉంటుంది కాబట్టి దీని నివారణ పద్ధతులు మనము ఆ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మనం చూసినప్పుడు విత్తన శుద్ధి అనేది మనం ఎప్పుడైతే నారు పోస్తామో దాన్ని అప్పుడు తప్పనిసరిగా కార్బనిజంతో కానీ మామూలుగా లేకపోతే ట్రైసైక్లోజోల్తో కానీ లేకపోతే సూడోమోనాస్ అనేది జీవ శిలీంద్ర కూడా ఉన్నది, దాంతో కూడా మనం చేసుకుంటే దీన్ని నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. విధంగా యూరియా మోతాదు కూడా తగ్గించుకోవాలి, దపాల వారికి వేసుకోవాలి. అదేవిధంగా సమతుల్యంగా ఎరువులు వేసుకోవాలి. అదేవిధంగా కలుపు మొక్కలు కూడా ఈ యొక్క పొలాల చుట్టూ గడ్డల చుట్టూ ఉన్నప్పుడు వాటిని కూడా తీసివేసేయాలి. ఎండాకాలం వచ్చినప్పుడు దాన్ని లోతు దుక్కులు దున్నుకోవాలి. ఆ లో లోతు దుక్కులు దున్నుకున్నప్పుడు అప్పుడు శిలీంద్రం ఎక్కడైతే లోపల భూమి లోపల కూడా ఉంటుంది అదంతా ఆ శిలీంద్రం అంతా ఎండకి ఎక్స్పోజ్ అయ్యి ఆ స్క్లీరోషియా ఈ యొక్క బీజాలన్నీ కూడా శిలీంద్ర బీజాలన్నీ కూడా ఆ చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా తర్వాత రసాయనిక మరి ఈ యొక్క తెగులు మందులు ఏ విధంగా వాడుకోవాలంటే మనం చూసినప్పుడు ఆ సాధారణంగా ఈ హెక్సాకోనజోల్ దీన్నే మనం మామూలుగా కాంటాప్లస్ అని కూడా అంటుంటాము. ఇది రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పున కానీ, లేకపోతే ప్రాపికోనజోల్ ఒక ఎంఎల్ అంటే ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటి చొప్పు కానీ, లేకపోతే వ్యాలిడామైసిన్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పు కానీ ఈ విధంగా మనము పిచికారీ చేసుకునేదానికి చేసుకుంటే దీన్ని మనం ప్రారంభంలోనే మనం నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. పొడతెగులు అనేది పాము పొడతెగులు అధికంగా అయినప్పుడు అంటే పవర్ఫుల్ మందులు మనం కొట్టుకోవాలనుకుంటే టెబుకోనజోల్ ప్లస్ మరి ట్రైప్లాక్సీ స్టోబిన్ అనే రెండు మందుల కాంబినేషన్లో నాలుగు వందల మిల్లీగ్రాములు ఒక ఎకరాకి చేసుకోవచ్చు. లేదా అజాక్సి స్టోబిన్ అనేది కూడా ఒక గ్రాము మరి ఒక లీటర్ నీటి చొప్పున కానీ, లేకపోతే స్టోబిన్ ప్లస్ డైఫెనోకొనజోల్ అనేది కూడా ఇది వన్ పాయింట్ ఫైవ్ అంటే ఒకటి పాయింట్ ఐదు గ్రాములు శిలీంద్రనాశిని ఏదో ఒక దాన్ని వీటిల్లో ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అవసరాన్ని బట్టి పదహైదు రోజులకు ఒకసారి మనం పిచికారీ చేసుకోవాలి.